Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ 3 సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే ద్వాదశి తిథి ఉంది, అశ్విని నక్షత్రం ఉంది. సోమవారం అశ్విని నక్షత్రంతో కలిసి వస్తే రాక్షస యోగం ఉంటుంది. ఈ రాక్షస యోగం మిత్ర కలహాన్ని కలిగింపజేస్తుంది. అంటే మిత్రులతో గొడవలయ్యేలాగా చేస్తుంది. ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఈ మిత్ర కలహం రాకుండా ఉండటానికి బయటికి వెళ్ళేటప్పుడు అద్దంలో మీ ప్రతిబింబం చూసుకుని వెళ్ళండి. అప్పుడు రాక్షస యోగం ఉన్నప్పటికీ స్నేహితులతో గొడవలు జరగవు, మీ ప్రయాణాలు విజయవంతం అవుతాయి, మీ పనులు పూర్తవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు మేషంలో కుజుడింట్లో ఉన్నాడు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి ఈరోజు బలం బాగుంది. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు సక్సెస్ సాధించడానికి ఈరోజు గ్రహాల సంచారం చాలా బాగుంది. అలాగే తల్లి వైపు ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలకు కూడా ఈరోజు బలం బాగుంది. అలాగే అశ్విని నక్షత్రానికి అధిపతి అయిన కేతువు కన్యలో ఉన్నాడు కాబట్టి కొద్దిగా ఆకస్మిక సమస్యలు 12 రాసుల వాళ్ళకి ఎదురైనప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకుంటారు. నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అశ్విని నక్షత్రం ఈరోజు ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం ఈ కార్యక్రమాలు చేసుకోవచ్చు. రాత్రికి గర్భాధానం కార్యక్రమం కూడా నిర్వహించవచ్చు. నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి అశ్విని నక్షత్రం మంచిది. అలాగే కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవటానికి అశ్విని నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. మంత్ర తంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా అశ్విని నక్షత్రం బాగా పనిచేస్తుంది. అలాగే పెయింటింగ్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా నక్షత్ర బలం పనిచేస్తుంది. గ్రహదోషాలు ఉన్నవాళ్ళు ఆ గ్రహదోషాలు తగ్గింపజేసుకోవటానికి దాన ధర్మాలు చేయటానికి అశ్విని నక్షత్రం చాలా మంచిది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళు ఉత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. ఉద్యోగంలో సహచరుల అండదండలు ఉంటాయి. అధికారులు మీకు అనుకూలంగా ప్రవర్తిస్తూ ఉంటారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ఉత్సాహ భంగం కలుగుతుంది. అంటే మీకు ఏదో ఒక విధంగా ఉత్సాహం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. ఆ ఉత్సాహాన్ని మీరే పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఏ పని ప్రారంభించినా కూడా కొద్దిగా విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసి ఆ విఘ్నాలను అధిగమించాలి. తదుపరి మిథున రాశి.
మిథున రాశి వాళ్ళకి ఈరోజు అకారణంగా ఎదుటి వాళ్ళతో కలహాలు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఎదుటి వాళ్ళతో గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడుకోండి. అలాగే కళత్ర పీడ ఏర్పడుతుంది. అంటే జీవిత భాగస్వామితో ఏదో ఒక చికాకు ఏర్పడుతుంది. కాబట్టి జీవిత భాగస్వామితో కూడా మిథున రాశి వాళ్ళు ఈరోజు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే అకారణ శత్రుత్వముల వల్ల నష్టాలు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు చిరునవ్వుతో ఉండటం, మౌనంగా ఉండటం ద్వారా మిథున రాశి వాళ్ళు శత్రుత్వ భావనల నుంచి బయటపడచ్చు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అకారణ కలహాలు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. అనవసరంగా ఎదుటి వాళ్ళతో గొడవపడి మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. ఆ గొడవల వల్ల అనవసరంగా మీ పనులు కూడా చెడిపోయే అవకాశం ఉంది. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు గొడవలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. మీ పనులు చెడిపోయినప్పటికీ మళ్ళీ మనోధైర్యంతో ముందడుగు వేసి ఆ పనులు విజయవంతం చేసుకోవచ్చు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తిపరంగా స్థిరత్వం ఏర్పడుతుంది. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో అనుకూల ఫలితాలు చోటు చేసుకుంటాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి విద్యార్థులు కొంచెం అప్రమత్తతతో వ్యవహరించడం అవసరం. అలాగే కొన్ని వ్యవహారాల్లో నష్టాలు సంభవించినప్పటికీ అంతిమంగా ఆ నష్టాలను అధిగమించగలుగుతారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు బంధువర్గముల సంపూర్ణమైనటువంటి అనుకూలత ఏర్పడుతుంది. మీ బంధువుల యొక్క సహాయ సహకారాలతో తులారాశి వాళ్ళు ముఖ్యమైన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు అకారణంగా శత్రువులు పెరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి శత్రువులకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. కొత్త శత్రువులు చేసుకోవద్దు, శత్రువులు పెంచుకోవద్దు. చిరునవ్వుతో మౌనంగా ఉండండి. కొన్ని వ్యవహారాల్లో మనస్తాపం ఏర్పడుతుంది. మనస్సును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు పిత్రార్జిత ఆస్తిపాస్తులు అభివృద్ధి చేయటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. మీ ఆస్తిపాస్తులు పెంచుకుంటారు. అలాగే ప్రతి పనిలో కూడా అనుకూలత ఏర్పడుతుంది, కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు చెడ్డవారితో స్నేహం వల్ల ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఎవరు మంచివాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో తెలుసుకొని స్నేహం చేయటం ఈరోజు మకర రాశి వాళ్ళకి చాలా అవసరం. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేసుకోవటం మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు శారీర పీడ ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అంటే శరీరానికి ఏదో ఒక ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఉత్సాహం తగ్గే సూచనలు ఉన్నాయి. మీరు ఉత్సాహాన్ని పెంచుకునే ప్రయత్నం చేయటం మంచిది.
తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు దైవ దర్శనాలు ఉంటాయి. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, తీర్థయాత్రలకు వెళతారు. భగవంతుడి అనుగ్రహం వల్ల ముఖ్యమైన పనులన్నీ చాలా సులభంగా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. మనోబలం పెరుగుతుంది, దైవ చింతన పెరుగుతుంది, దైవానుగ్రహం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజు సోమవారం కాబట్టి పరమేశ్వరుడికి సంబంధించిన ఓం సోమ సూర్య అగ్నిలోచనాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం సోమ సూర్య అగ్నిలోచనాయ నమః ఈ మంత్రం చదువుకొని వెళితే శివానుగ్రహం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అనుకూల ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే సోమవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి చాలా మంచిది. వ్యవసాయానికి సంబంధించి ముఖ్యమైన పనులు చేసుకోవటానికి చంద్రహోర చాలా మంచిది. తోట పనులు చేసుకోవటానికి కూడా చంద్రహోర మంచిది. సాంఘికంగా గౌరవ మర్యాదలు ఉన్న పెద్దవారిని కలుసుకొని చర్చలు చేయటానికి చంద్రహోర మంచిది. స్త్రీలతో ముఖ్యమైన చర్చలకు కూడా ఈ హోర చాలా మంచిది. నీటి మీద ప్రయాణాలు చేసి ధనలాభం పొందటానికి ఈ హోర చాలా మంచిది. కొత్త ఆభరణాలు ధరించడానికి మంచిది. వెండి పాత్రలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి మంచిది. అలాగే తెలుపు వస్తువుల వ్యాపారాలు ప్రారంభించి విజయం సాధించడానికి కూడా చంద్రహోర మంచిది. స్థల మార్పులు, ఒక చోటు నుంచి ఇంకొక చోటికి స్థలం మారటానికి చేసే ప్రయత్నాలు కూడా ఈ చంద్రహోర మంచిది. హోరాకాలాన్ని బట్టి పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.